Hi guys, welcome back to our channel. ఈరోజు మా చెల్లి వచ్చేసి ఊరు నుంచి వచ్చిందనమాట. సో మా నాన్నమ్మ వాళ్ళు నా కోసం మా చెల్లి కోసం ఏమేమి చేసి ఇచ్చారో ఈ వీడియో. సో మా చెల్లిని కూడా చూపిస్తా.
కష్టపడి నేను సగం చేస్తే అంటే నానమ్మ చేసిందంట తోటకూర పప్పు.
కష్టపడి మా చెల్లి చేసిందంట మా నానమ్మతో కూడా. సో ఏమేమి చేశారో గెస్ చేయండి.
నేను రేసు రాలేదు, నా కొడుకు కూర్చో ఉన్నాడు.
మా చెల్లి చే హెల్ప్ చేశారు కాబట్టి ఇవాళ ఇన్ని చేసి ఇచ్చి పంపించగలిగారంట. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
మరి వన్ డేలో ఎవరు చేస్తారమ్మా?
వన్ డేలో ఇన్ని ఐటమ్స్ అంటే ఎవరికైనా కష్టమే. సో ఇవి నాకన్నమాట.
అయిపోయింది, వస్తుంది ఉండమ్మా.
ఇవి వచ్చేసి రవ్వ లడ్లు, ఇవి సున్నుండలు. మా చెల్లి చేసిందంట బెల్లం సున్నుండలంట.
ఇది బెల్లం,
సో ఎలా ఉన్నాయో టేస్ట్ చేయాలి.
ఇది ఇది తినమ్మా, ఇది తినేసి తీసుకుందాం. బెడ్ మీద చీమలు వస్తాయి, చీమ వస్తాయి.
మా వాడికి అది తినేవమ్మ.
అది కూడా అదే నాన్న.
సో మా వాడికైతే ఎగ్జైట్మెంట్ ఆగడం లేదనమాట.
చెయ్యి ఇది తిని కొంచెం.
సో నెక్స్ట్ అయితే ఫస్ట్ అయితే అవి నాకు ఇచ్చి పంపించారు ఆ పెద్ద బాక్స్. ఇవి మా చెల్లికి అనమాట. రవ్వ లడ్డు సూపర్ ఉంది. స్వీట్ కూడా మీడియంగా, నేనైతే ఇలానే తింటా మీడియంగా, చాలా బాగుంది.
రెండు ఒకటే రా తిక్కలోడా.
అండ్ ఇవి మా చెల్లికి అనమాట. ఇవి సున్నుండలు సపరేట్ సపరేట్ అనమాట. తను కోయంబత్తూర్కి ఎత్తుకెళ్తుంది కదా, హాస్టల్లో ఉంది. సో తన కోసం. అండ్ ఇవి వచ్చేసి యాజ్ యూజువల్ నాకు రెండు ఒకే బాక్స్లో పంపించారు.
మళ్ళీ వస్తున్నాడు దాన్ని బెరగడానికి.
సో ఇవి మా చెల్లికి రవ్వ లడ్లు.
పోయి పడిపోతాడు.
ఇరిగిపోతాయి గమనుండు. మా వాడి దగ్గర అసలు వీడియో చేయలేం, ఇట్లా రా, అసలు వీడియో చేయలేం.
దామా
దామా వాళ్ళ పిన్నిని మమ్మీని పట్టించుకుంటున్నాడా.
ఓమ్మా వద్దా,
ఇంకా ఏదో చేశారు చూసారా.
నచ్చలేదా?
ఇవి కూడా నాకోటి మా చెల్లి కోటి అంట. ప్యాకింగ్ చూడండి. సున్నుండ టేస్ట్ చేద్దాం.
ముందు టేస్ట్ చూడండి.
నాకు పూజ నాకు చక్కెర సున్నుండే కొంచెం ఇష్టం. ఫస్ట్ టైం తింటున్నా బెల్లం సున్నుండలు.
బెల్లం కొంచెం హెల్దీ చక్కెర కంటే.
హెల్తీయా? ఎలా చేసావు పూజ? మా వాళ్ళ రెసిపీ చెప్పు. యాషు ఇరిగిపోతే వెయిట్ చేయి వస్తా.
మినప్పప్పు ఫ్రై చేసి మిక్సీకి వేసుకొని, బెల్లం కొంచెం మిక్సీకి వేసుకొని, అవి రెండు మిక్స్ చేసి గీ యాడ్ చేసి మిక్స్ చేసి ఉంటలు చేసుకోవడమే, అంతే సింపుల్.
సో ఓకే, ఉంటలు చేసుకోవడమే అంట. సో ఈ ఐటెం వచ్చి చూసినట్లయితే ఇవి బిస్కెట్స్ అన్నమాట.
దా మన ఇద్దరం ఆడుకుందాం. దా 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 సైకిల్కి వచ్చే పోదాం నాన్న.
ఈ బిస్కెట్స్ పూజ, ఈ బిస్కెట్స్ దేంతో చేసావు దేంతో చేసావు?
మిమ్మీకి గోధుమ పిండి, ఇది షుగర్, అది వచ్చి కారం హాట్.
కొంచెం ఇది చక్కెర అన్నమాట. స్వీటే బాగుంది, కాకపోతే కొంచెం మెత్తగా ఉన్నాయి.
అంటే కొంచెం చల్లారితే గట్టిగా అయిపోతాయి కదా, ఇవే లాస్ట్ మినిట్లో వేసి తీసుకొచ్చి తిన్నా నేను ఆల్రెడీ.
ఓకే ఓకే. సో ఇది ఇంకొక ఐటెం అన్నమాట. ఆ కవర్లోది వచ్చి స్వీట్ గోధుమ బిస్కెట్. ఇది హాట్ మిరియాల పొడి వేసి చేశారంట.
మిరియాల పొడి
బాగున్నా. ఇవన్నీ టేస్టీ అనమాట. With in four to five అవర్స్లో ఇన్ని ఐటమ్స్ చేసుకొని వచ్చారు. నాకు అక్కడింట్లోకి అక్కడింట్లోకి తీసుకున్నారా, అక్కడింట్లోకి ప్లస్ మా చెల్లికి. అంటే ఒకసారి గెస్ చేయండి ఎన్ని చేసుంటారో. ఫైవ్ టు సిక్స్ అవర్స్ పట్టిందా?
ఇంకొక ఐటెం కూడా ఉంది ఇంకా. ఏం five to six hours.
So మొత్తం ఇప్పటికి ఎన్ని ఐటమ్స్ అయ్యాయంటే సున్నుండలు, రవ్వ లడ్లు, biscuit sweet, biscuit hot, four items.
Four.
And నేను మా ఆయన ఎవరికో ఇవ్వాలని అడిగారనమాట. సో ఇవి మా చెట్లో మామిడికాయలు, మా చెట్లో కాసినవి. అంటే పండు అయితే కూడా చాలా టేస్ట్ ఉంటాయి, కానీ ఇవి కాయలు అనమాట. ఇప్పుడు కొన్ని పండున్నాయి, పండున్నాయా చెడిపోయా తెలియదు. సో ఇవైతే ఒక పెద్ద కవర్కి, వీటిల్లో ఇవన్నీ నాకే.
అవి నీకు ఒకటి,
మా చెల్లి సపరేట్ బ్యాగ్లో తీసుకుందంటే. సో ఇవన్నీ నాకే అనమాట. ఇవన్నీ ఇంత వెయిట్ మోసుకొచ్చింది తను అక్కడి నుంచి. అండ్ ఏంటంటే మోరోవర్ మా తమ్ముడు ఛీ, మా బాబు సైకిల్ కూడా తీసుకొచ్చారనమాట. So last but not least ఇంకొక ఐటెం కూడా చేశారు. ఆ ఐటెం ఏంట, ఎలా ఇంత బరువు తీసుకొచ్చిందో. సో ఆ ఐటెం నా కోసం స్పెషల్ కవర్లో వేసి పంపించారు.
నేను ఒకటే తింటే నువ్వు కుళ్ళుకుంటే కడుపు నొప్పి వచ్చిద్దని నీకు కూడా తెచ్చా.
సో టాంటడాయ్, చాలా రోజులైందండి మురుకులు తిని. మనం ఇంట్లో కాల్చుకుంటే కానీ మురుకులు తినాలనిపించదు కదా. సో ఈ మురుకులు అన్నమాట. అండ్ ఇన్ని ఐటమ్స్ మా ఇంట్లో నాకు చేసి ఇచ్చి పంపించారు. అంటే మా ఇంట్లో అంటే మా చెల్లి, మా చెల్లి చేతుల మీదుగా చేసి ఇచ్చి పంపించారు. సో ఒక్క నిమిషం తనని అడుగుతా ఎంత కష్టపడిందో. కింద కూర్చోబెట్టేసి రామాయి వాడిని.
నా కొడుకుని కింద పెట్టి రాలేను నేను, సారీ.
సో నేను తన్ని బ్యాక్ క్యామ్లో చూపిస్తా. ఎలా చేసావు?
చేత్తో
చేత్తోనా? ఎంతసేపు అయింది?
అఫ్ కోర్స్. చాలాసేపు అయింది, కరెంట్ వేరే లేదు, అంత కష్టపడి చేసాను.
నాకు తీసుకురాదన్ తీసుకొని రానన్నావు కదా.
అంటే నేను ఒక్కటే తీసుకెళ్ళి తింటే నువ్వు కుళ్ళుకుంటా ఉంటావు కదా, కడుపు నొప్పి వచ్చిద్దని నీకు కూడా కొంచెం ఇద్దామని తెచ్చాను. పైగా నా కొడుకు తింటాడు కదా, నా కొడుకు పెట్టు, అన్ని నువ్వు తినేయకు, నా కొడుకు ఇవ్వు.
ఓకే ఓకే. ఇన్ని ఐటమ్సా? సరిపోతాయా? Okay okay okay. చూశారు కదా, వాళ్ళ కొడుకు కోసం తెచ్చిందంట, నా కోసం కాదంట.
అన్ని తిండి బండారాలన్నీ చూపించావు, నా కొడుకు సైకిల్ మాత్రం చూపిలే చూడు.
సో సైకిల్ తీసుకొచ్చింది. సైకిల్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, మనం బర్త్డేకి తీసుకున్నదే కదా. ఈ మురుకులు టేస్ట్ చేద్దాం. ఆ నాలుగు టేస్ట్ చేసాం, బాగున్నాయి. ఇది కూడా టేస్ట్ చేసి రేటింగ్ ఇద్దాం అనమాట, ఏది బాగుందో.
తేవడమే ఎక్కువ, ఈమెకు మళ్ళీ రేటింగ్ అంట.
తేవడమే ఎక్కువ, రేటింగ్ ఇస్తావా అంటుంది.
నా కొడుకు మొహం చూసి తెచ్చాను నీకు నేను అసలు.
బాగున్నాయి, చాలా బాగున్నాయి. కారంగా బాగా
చేద్దాం ముక్కు
చాలా. సో సున్నుండలు, రవ్వ లడ్లు, మురుకులు, స్వీట్ బిస్కెట్, హాట్ బిస్కెట్, వీటిలో మీకు ఏది ఏది ఫేవరెటో నాకు కామెంట్ చేయండి.
తిను బాగుంది.
మన ఛానల్ సబ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుందమ్మా ముక్కు. మేము ఇంకొకటి నా బిడ్డ తిన్నాడు.
సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. సో ఇవాళ అయితే ఈ ఐటమ్సే మా ఇంట్లో నుంచి తెచ్చారనమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతే ఈ వీడియో. బాయ్.